Welcome to Divya Sri real estate YouTube channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి గుంటూరు విజయవాడ హైవే కాజా ఊరు ఎంట్రన్స్లో మనకి కాజా టోల్ గేట్ దాటాక విజయవాడ వెళ్ళేటప్పుడు మనకి ఊరు ఎంట్రన్స్లో ఉంటుందండి. ఈ రోడ్డుకి, నేషనల్ హైవేకి డైరెక్ట్గా అప్రోచ్ రోడ్డు. మనకి కాజా మెగా సిటీ ఫేజ్ 1, 2, 3లో ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. ఈ లొకేషన్ వచ్చేసరికి మనకి ఉండవల్లి కన్స్ట్రక్షన్కి, కాజా టోల్ గేట్కి, అదేవిధంగా వెస్ట్ బైపాస్ దగ్గరగా మధునగర్ శాంతి ఎంటర్ప్రైజెస్ వారి అప్రూవల్ ఫేజ్ 1 అండి. 1, 2, 3లో మనకు ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. మనకి హైవేకి దగ్గరగా, రాజధానికి, నేషనల్ హైవేకి, వెస్ట్ బైపాస్కి అన్నిటికీ నేరుగా తక్కువ రేట్లు. వుడా అప్రూవల్ వెంచర్లో మనకి గజం 15,000 నుంచి 17,000, 20,000 అలా మనకు ఓపెన్ ప్లాట్లు ఉన్నాయండి. 266 గజాలు 40 60 కొలతలతో తూర్పు ఫేసింగ్, పడమర ఫేసింగ్ ప్లాట్లు అమ్మకానికి ఉన్నవి. మనకి హైవేకి నేరుగా కాజా లొకేషన్లో మీరు వెస్ట్ బైపాస్ దగ్గరగా ఓపెన్ ప్లాట్స్ కొనాలనుకుంటే అతి తక్కువ రేట్లు ఉడా ఫ్లాట్లు మన కాజా ఏరియాలో ఉన్నాయి. ఈ లొకేషన్లో మీరు ఫ్లాట్స్ కొనదలుచుకుంటే ఈ లొకేషన్లో డైరెక్ట్గా మా స్క్రీన్ మీద మా నెంబర్కి కాల్ చేసి మమ్మల్ని సంప్రదించండి. డైరెక్ట్గా మీకు సేల్కున్న ఫ్లాట్లు చూపించడం జరుగుతుంది. మీకు కనుక ఫ్లాటు పూర్తిగా ఈ లొకేషన్ నచ్చితే డైరెక్ట్గా మేము పార్టీ దగ్గర కూర్చోబెట్టి మాట్లాడిస్తామండి. డైరెక్ట్గా మీరే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. మరింత సమాచారం కోసం మీరు ఫ్లాట్ విజిట్ కోసము స్క్రీన్ మీద మా నెంబర్కి కాల్ చేయండి. గుంటూరు, విజయవాడ రాజధానిలో మీరు ఫ్లాట్స్ కొనదలిచిన, అమ్మదలిచిన మమ్మల్ని సంప్రదించండి. Thank you.